శనగపిండి పిండి పిండి ఇందులో వేసినారనుకోండి గడ్డలు గడ్డలు అయిపోతుంది. అలా కాకుండా నీళ్ళలో కలిపి పెట్టుకొని వేసుకోవాలి. కొంచెము రెండు చెంచాలంతా నూనె లాస్ట్లో, అంతే. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరి సపోర్ట్ ఉంటే అనిత ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. Please support me friends. తెలుసు కదా మన ఛానల్ Anitha GK Vlogs. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈరోజు <laughs> ఒసేరాములమ్మ అంటా వచ్చిందనమాట. దుర్గాదేవి ఒసేరాములమ్మ లాగా ఎత్తుకొని వచ్చిందండి. ఈరోజు కుకింగ్, ఏం కుకింగ్ తెలుసా? వెరైటీగా మన ఛానల్లో ఇంతవరకు చేయకన్నా ఉండే ఫుడ్ అనమాట. చూద్దామా? బీట్రూట్ స్పెషల్ అనమాట. బీట్రూట్తో ఏం చేస్తాను అనేది చెప్పను, చేస్తూ ఉంటాను చూడండి.
బీట్రూట్ అంటావా?
మధ్యలో దుర్గా ఎందుకులే సస్పెన్స్ కదా. బీట్రూట్ చపాతీ అయితే చేస్తున్నా. దానికోసం అయితే నాలుగు బీట్రూట్లు తీసుకున్నా. వీటిని అయితే ముందు పైన చెక్క అంతా తీసేద్దాం. బీట్రూట్ని అయితే కోసుకొని పైన తోలు తీసేసి బాగా నీట్గా కడిగేసి పెట్టుకున్నా. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను అన్నీ. ఇవి మిక్సీలోకేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీకి అయితే పెట్టేసుకున్నా. ఇదిగోండి చూడండి, ఇలాగా బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఎవరైనా తినకపోతే పాలకూర కానీ ఇట్లా చేసి పెడితే కానీ పిల్లలు కొంచెం వెరైటీగా ఉంటుంది, తినడానికి కూడా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఇది ఏదైతే మిక్సీకి వేసుకున్నామో బీట్రూట్, దీన్ని తీసుకొని ఇంకా పిండిలో వేసుకొని కలిపేసుకుందాం. ముందు పిండిలో కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాను, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు. ఇందులో సోడా పిండి అట్లా ఏం వేయను అనమాట. అదే వంట సోడా అంటారు అది నేనైతే వేయను. ఇంకా ఇవి రెండే అనమాట, ఉప్పు బీట్రూట్ కలిపేద్దాం. కొంచెం కొంచెం వేసుకొని ముద్దలాగా కలుపుకుందాం. ఎక్కువ వేసేస్తే మళ్ళీ ఒకేసారి ఎక్కువగా పడిపోతుంది కదా, అందుకని
గోరింటాకు పెట్టుకున్నావా?
కొంచెము ఒక రెండు చెంచాలంతా నూనె లాస్ట్లో, అంతే. బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే చపాతీ పిండి రెడీ అయిపోతుంది మనకు. పిండి చూడండి మెత్తగా కదా బాగా వచ్చేస్తుంది.
మెత్తగా.
ఇంకా దీన్ని కవర్ చేసి ఒక అర్ధగంట అలా పక్కన పెట్టేద్దాం. ఈ లోపల దీంట్లో కూర చేసుకుందాం.
పూరీ కూర అంటారనమాట దాన్ని. నూనె పోసి పూరీ కూర అయ్యిందంట అంటావా? కాదు, ఇప్పుడు నూనె అయితే వేసినా కదా, ఇంక ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూనె వేడెక్కిన తర్వాత వేద్దాం. నూనె బాగా వేడెక్కినాక ఫస్ట్ తిరగమాత గింజలు అవి కొంచెం వేగిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తా వద్దాం. ఇవైతే ఉల్లగడ్డలు, ఆ సైజు ఉల్లగడ్డలు వచ్చి ఒక రెండు ఉల్లగడ్డలు ఉడకబెట్టి ఇట్లా మెత్తగా పప్పు గుత్తితో ఇట్లా ఎనిపేసుకొని ఇట్లా పెట్టుకున్నా. ఇందులోకి పూరీ కూర కోసమే అనమాట. పూరీ కూర అంటారు కానీ ఆ చపాతీ కూడా వేసుకొని తినొచ్చు. ఇందులోకి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు. ఇందులో ఎర్రగడ్డ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకనే కొంచెం ఎర్రగడ్డ అనేది ఎక్కువ వేస్తున్నా. ఎర్రగడ్డ, ఉల్లిగడ్డ అంతే కదా. కొంచెం ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు కొంచెం వేసుకుని మళ్ళీ తర్వాత అన్నీ అన్నీ వేసేసుకున్న తర్వాత ఉప్పు చూసి సరిపోయిందా లేదా అని చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడైతే ఎర్రగడ్డలు మగ్గేదానికే కొంచెం కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకు వేసుకోవచ్చు, లేదు కాబట్టి ఒట్టి కరివేపాకు. కలిమాకు అంటారు కొంతమంది, కొంతమంది కరివేపాకు. ఇది కూడా బాగా వేయించుకుందాం కొంచెం. ఇవంతా వేగింది కదా, ఇప్పుడు
బంగాళ
ఉల్లిగడ్డ, చీ ఉల్లగడ్డ, ఉల్లిగడ్డ కాదు ఉల్లగడ్డ.
బంగాళదుంప
భాష మారిపోతుంది, భాష మారిపోతుందండో, ఈ భాష మారిపోతుంది.
బంగాళాఖాతం.
ఇది కూడా బాగా కొంచెం బాగా వేపుకుందాం. ఈ కూర బాగుంటుంది చపాతీకి కానీ, కో పూరికి కానీ, రోటీకి కానీ, పుల్కాకి కానీ, ఏ దానికైనా బాగుంటుంది. అన్నం లేక తప్ప దోశలేకి కూడా బాగుంటుంది. బాగా వేపేసుకుందాం. ఇందులోకి కొంచెం పసుపు, పసుపు ఖచ్చితంగా వేయాలండి ఇందులోకి. దీని పేరు బొంబాయి చట్నీ, పూరీ కూర కన్నా బొంబాయి చట్నీ అంటారనమాట. కొంతమంది ఉత్త శని శనగి అది ఉంటుంది కదా, శనగపిండి ఉత్త దాంతోనే చేస్తారు. కొంతమంది ఇలా ఉల్లగడ్డలు వేసి చేస్తారు. నేనైతే రెండు మిక్సింగ్ వేసి ఈరోజు చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే చేశారు కదా బీట్రూట్ చపాతీ అయితే చేద్దాము అనుకున్నా కాబట్టి అందులోకి కూర. ఉల్లగడ్డ కూడా ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు శనగపిండి నీళ్ళు వేసి కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. పిండి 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 ఇందులో వేసినారనుకోండి గడ్డలు గడ్డలు అయిపోతుంది. అలా కాకుండా నీళ్ళలో కలిపి పెట్టుకొని వేసుకోవాలి. దీంట్లో ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి, వేసుకుందాం. ఇంకా కొన్ని నీళ్ళు, ఎందుకంటే ఉడకాలి కాబట్టి. అలా ఇంకా దీన్ని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం.
నాకు చపాతీల కూర అనేది రెడీ అయిపోయింది. ఈ మాత్రం ఉండాలండి, కొంచెం చల్లారితే కన్నా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అందుకని నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే తీసేసుకుంటున్నా. కూర పని అయితే ఇక్కడికి అయిపోయింది. ఇంకా చపాతీ అయితే రెడీ చేసేసుకున్నాము. చేస్తున్నావు దుర్గాదేవి, చపాతీలు అయితే చేస్తున్నాం చూడండి మేము. ఏయ్ ఫోన్కు పెడుతుంది వార్త.
అట్టించారు. ఇలాగా.
అలా అయితే చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇలాగా చపాతీ పిండి ఈ కలర్ అయితే వచ్చింది, ఎర్రగా వచ్చేసింది కదా దుర్గా. ఇది ఎరుపు, బ్లూ, రెండు మూడు నాలుగు రకాలుగా కనపడుతుంది
అవును, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే.
కదా. బీట్రూట్ కలర్ అయితే కనపడుతుంది ఇక్కడ, అక్కడక్కడ అక్కడక్కడ తెలుపు, అక్కడక్కడ నలుపు, అక్కడక్కడ రెడ్, నానా రకాలుగా కనపడుతుందిలేండి. ఇలా అయితే చేస్తున్నాం, ఇలా వేసుకుంటున్నాం ఇద్దరం.
ఇదే ఇదా ఏదో ఒకటి.
ఏదో ఒకటి వెయ్యి, ఈ మా మీద ఉండేది వెయ్యి, ఇది కొంచెం పైన ఉంది కదా, లేకపోతే మళ్ళీ అతుక్కుంటాయి అవి. అలా అనమాట. లాస్ట్లో రెండు చపాతీలు అది వేసి ఏమంటారు, లోపల చక్కెర వేసి చేద్దాం కదా, స్వీట్ చపాతీ బాగుంటుందండి.
ఆ, ఇవి
చూద్దామా తొందరగా. కానీ దుర్గాదేవి ఒక చపాతీ ఒక అరగంట కాలుస్తుంది.
ఉందా మరే ఇవి అలా ఉన్నాయి కలర్లు, ఏం కాలుందో కూడా తెలియట్లేదు ఇక్కడ.
నా రక్తంతో నడుపుతాను రిక్షాను అన్నట్టుగా కాలిందా లేదా కూడా తెలియటం లేదా, అట్లా చేస్తుంది.
కలర్ వస్తుందో కూడా తెలియట్లేదు, తెలియట్లేదు. అదే కదా, ఇలాగ ఉంటుందా మళ్ళీ కలర్ మారిపోతుంది చూడు. ఇదిగో ఇలాగ వస్తుంది కలరే. అప్పుడు తీసేసినాక వేరే ఈ కలర్లో ఇలా వస్తుంది.
చపాతీ అయితే చేసేసామండి. ఇదిగోండి ఇవైతే వచ్చాయి. ఇవి వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు ఈ వైట్ కలర్ ఉండేది వచ్చి చక్కెర వేసాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంది చూడండి. చక్కెర వేసి మన పోలీలాగా ఏమంటారు భక్షాల్లాగా అనుకోండి, అలా రుద్ది చేశాను అనమాట ఈ మూడు ఇవి. ఇంకా ఇవి మామూలు అనమాట. లాస్ట్కి అయితే ఇలా వచ్చాయండి బీట్రూట్ చపాతీ. ఇందులోకి కాంబినేషన్ వచ్చేసి బొంబాయి చట్నీ అండ్ పూరి కూర అని చాలా రకాలుగా అంటారు, అదైతే చేశాను. చూసారు కదా మీరు, చూసారు కదా చేసినప్పుడు చాలా పలసగా ఉన్నింది, కొంచెము చల్లారే వాళ్ళకి ఇలా చిక్కగా అయింది చూడండి, ఇలానే ఉంటుంది ఇది. అందుకని కొంచెం పలసగా ఉన్నప్పుడే దించుకోవాలన్నమాట. ఇది ఇదైతే చపాతీలే కూర and beetroot chapati and Bombay chutney, ఈ రెండు కాంబినేషన్ అండి. చూసారు కదా మన వీడియో, మన వీడియో నచ్చిందని అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్.